మొగ్గల మొయిలిగుంట మోర్రాని పల్లె తవరం తాని బండ తక్కల్ల బాయి తంబల్ల భజన కంబల్ల ఒగ్గు ఇక నీకు వేసేటి అల్లే. మేలుకో మేలుకో నువ్వున్న గుల్లల్లా పై మేలుకో మల్లన్న. 66 రాజ్యాల నుంచి నీ ఆచారం వచ్చింది, 33 దేశాల నుంచి నీ ముద్ర పలకలు వచ్చినాయి మల్లయ్య. నీ కంచు చెక్కుల మొదలు నీ కంగోలు పలక మల్లన్న. పుట్టింది బుధారం, ఏలింది ఆదివారం, సోమవారం నాడు సొంబుసం లగ్గాలు, మంగళవారం నాడు నీకు మరివెల్లి కొడుకు మల్లయ్య. సట్టేడు వరల నీకు నిట్టొక్క పొద్దులు కాదు మల్లన్నో. కొండంత అబదస్తే కుండా బోనాలు పెట్టి గండా దీపాలు పెట్టి నీకు స్వామాని మొక్కేటి అల్లే. కాపుల ఇళ్ళల్లా కన్న కొడుకు నన్నవు, మరజాతి ఇళ్ళల్లా మరవన్న కొడుకు నన్నవు, నువ్వు గొల్లవారింటి లోపల నువ్వు మేట నల్లు నువ్వు మల్లయ్యా.
సూర సూర దేవుడమ్మ సూర
వచ్చింది దేవుడే కోడకుల.
వచ్చింది దేవుడే కోటకుల.
రాజమల్లయ్య.